శంకర్ మహారాజుకి
నీవు ఇప్పటి వరకు మా చెక్కు చేతుల్లో తిరిగావు. మంచి చెడ్డలు మేము చూసైనా మేము అర్థం చేసుకున్నాం కన్న తల్లిదండ్రులం. కానీ ఇప్పుడు ఒక ఇంటికి ఇస్తున్నాము.
అత్తమామలు చెప్పినట్టుగా ఇండి
అత్తమామలతోటి అలిమలిగి ఉండాలి. అక్కడి పద్ధతులు కొత్తగా ఉంటాయి. ఆ విధంగా మెలుక్కోవాలని నీకు చెప్తూ ఈ విధంగా వాడు.
అత్తమామలు చెప్పినట్టుగా ఇంటూ అత్తాజ్ఞ దాటకుండా
పోయి రావమ్మో,
శ్రీ రామకృష్ణ మహారాజ్ కి.
పోయి రావమ్మో,
పాడు పాడు.
పోయి రావమ్మో,
పద్మాక్షమ్మ పోయిరావమ్మ.
అమ్మ పోయి రావమ్మో,
వెళ్ళండి, ఆడొద్దు.
అమ్మ పోయి రావమ్మో, పద్మాక్షమ్మ పోయి రావమ్మో, పోయి రావమ్మో, అమ్మ అత్త మామల సేవ రాజయమ్మ, అత్త మామల సేవ రాజయమ్మ, చెప్పిన మాట అమ్మ పోయి రావమ్మ, అమ్మ పోయి రావమ్మ,
పద్మాక్షమ్మ పోయిరా.
అమ్మ పోయి రావమ్మ, పోయి రావమ్మ,
ధరణి ఎర్రమల్లిపురం.
మా ధరణి ఎర్రము బెల్లెపురములో వెలసిన, ధరణి ఎర్రము బెల్లెపురమందు వెలసిన,
మరువాక దర్శనం మరి.
మరువాకదల సీత్య మరియము
ఇది అయిపోయినాక
అమ్మ పోయి రావమ్మో, పద్మాక్షమ్మ పోయి రావమ్మ, పోయి రావమ్మ.
శ్రీ మల్లికార్జున స్వామి వారికి.
నిన్ను వివాహం చేసినావు కాబట్టి నువ్వు అత్తగారింటికి పోయి ఎవ్వరితోటి అందరితోటి మంచిగుండి, ఏరాళ్ళతోటి బావబార్దులతోటి అందరితోటి బాగుగా ఉండి మంచిగా సంసారం చేసుకొని భర్తతోటి కూడా ఎదురు మళ్ళకుండా ఉండమని అంటున్నావు కదా.
అలాగే తల్లిదండ్రులారా, అలాగే పోయి వచ్చేది కదా.
సరే, సంతోషం కదా మాకు.
జై మల్లికార్జున స్వామి వారికి.
చెలిమని
ఏంటమ్మా మా ఇంటి దొరసాని
ఇక్కడ సభావరులు కుసబే కదా. వనితారో నేనింకా వన్నేల కమ్మనే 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 వనితారో నేనింకా. ఘనమైన ఈ సభకు లక్కున వచ్చింది, ఘనమైన ఈ సభకు వచ్చింది, ఘనమైన సభకు లక్కున వచ్చింది, ఘనమైన ఈ సభకు. నా భర్త పేరైనా మోటాటి రెడ్డమ్ము, నా భర్త పేరైనా మోటాటి రెడ్డమ్ము, నా భర్త పేరైనా మోటాటి రెడ్డమ్ము, నా భర్త పేరైనా మా అత్త నీలమ్మ మాయాది రెడ్డి, మా అత్త నీలమ్మ మామాయాది రెడ్డి, మా అత్త నీలమ్మ. వాళ్ళిద్దరికి నేను పెద్ద కోడలినమ్మ, వాళ్ళిద్దరికి నేను పెద్ద కోడలినమ్మ, వాళ్ళిద్దరికి నేను. ధరణి ఎర్రం వెల్లే పురములో వెలసిన, ధరణి ఎర్రం వెల్లే పురములో వెలసిన ధరణి ఎర్రము వెల్లే మరసుందరుడు మరి ఉగ్ర గౌడింక మరసుందరుడు మరి ఉగ్ర గౌడింక మరసుందరుడు మరి ఉగ్ర గౌడింక మరసుందరుడు మరి ఉగ్ర గౌడింక మరసుందరుడు. ఓయమ్మా చెలిమని
ఓయమ్మో అమ్మ దండం పెడతామమ్మ బాగుర్రమ్మ మీరంతా అమ్మ బాగుర్రా అన్న.
ఏయ్ దూరం దూరం.
దూరం.
నా యొక్క నామాంకితము వన్నెలక్కమ్మందరు కదా.
ఓహో వన్నెలక్కవ్వా, అందుకేంత వన్యంగున్న ముద్దుల బిడ్డ ఎక్కడ వెళ్తున్నావు బిడ్డ నువ్వు?
నేను మా యొక్క భర్తాడుడైన మోటాడు రెడ్డి, మా అత్త నీలమ్మ, మా మామ యాదిరెడ్డి వాళ్ళ సభా మందిరానికి ఇచ్చేస్తున్నాను కదా.
అవును, ఆ సమాములు చేస్తున్నా బిడ్డ. ఇంకో ఒక్కదా ఇంకో ఉండరా.
అవును కదా. నా ఎమ్మటి మేము మొత్తం ఏడుగురు అక్కచెల్లెళ్ళం కదా.
ఓహో ఏడుగురు అక్కయ్యళ్ళు అంత ఏడాళ్ళనా మీరు?
అవును కదా. అవును.
ఎట్లా పుట్టిర్రే మీ మామగారు? అమ్మో
నువ్వు పక్కకు కూర్చోమ్మా.
మురయుతు నా పేరు ఉరిమేల మందోరే మురయితు నా పేరు
మందూరే మురయుతో నా పేరు,
ఉరిమేల మందోరే మురయితు నా పేరు
మందూరే మురయుతో నా పేరు.
సీతారామైన నేను సిద్ధమైన దానే బంగారంగా నేను అన్నో తాగిన నేను సత్యమైన దానే పన్నో తాగిన నేను. నా భర్త పేరేమో మొటాటి రెడ్డమ్మో, నా భర్త పేరేమో, నా భర్త పేరేమో మొటాటి రెడ్డమ్మో, నా భర్త పేరేమో మామయాది రెడ్డి, మా అత్త నీలమ్మ మామయాది రెడ్డి, మా అత్త నీలమ్మ మామయాది రెడ్డి. వారిద్దరికి నేను రెండో కోడలినమ్మో, వారిద్దరికి నేను, వారిద్దరికి నేను రెండో కోడలినమ్మో, వారిద్దరికి నేను. ధరణి ఎర్రము బెల్లే పురమందో వెలసిన, ధరణి ఎర్రము బెల్లే
పురమందు వెలసిన ధరణి ఎర్రము బెల్లి
మర సుందారుడు మరి గౌడమ్మ, మర సుందారుడు.
సుందారుడు.
అమ్మా, ఎవరమ్మా మీరు?
నేనా? నానేమో ఊర్మిళ అంటారు కదా.
ఊర్మలమ్మ అంటారు. నీ భర్త పేరు ఏం పేరమ్మా?
నా భర్త పేరు మొటాటి రెడ్డి.
వెళ్ళి మొటాటి నీ భర్త.
మొటాటి రెడ్డి.
అయితే నువ్వు మీ అక్క వచ్చినావా? అయితే ఇంకో ఉండరాని ఒక అచ్చా పక్క
ముగ్గురు ఇద్దరు.
జయ మల్లికార్జున స్వాముల వారికి. చిత్తమైన దాన్ని ఉత్తమురే బాబా, చిత్తమైన దాన్ని ఉత్తరమ్య బాబా, చిత్తమైన దాన్ని ఉత్తరమ్మురే బాబా, చిత్తమైన దాన్ని. తోలు నా వద్ద తెలియారో లేవమ్మో, తోలు నా వద్ద
తెలియారో లేవమ్మా,
తోలు నా వద్ద, తోలు నా వద్ద తెలియారో లేవమ్మో, చిత్తూలు నా వద్ద, చిత్తూలు నా వద్ద తెలియారో లేవమ్మో, చిత్తూలు నా వద్ద. మామయాది రెడ్డి మాయత్త నీలమ్మ, మామయాది రెడ్డి
మాయత్త నీలమ్మ, మాయాది రెడ్డి,
మామయాది రెడ్డి మాయత్త నీలమ్మ, మామయాది రెడ్డి. వారిద్దరికి నేను మూడో కోడలి వారి దారికి నేను
మూడో కోడలినమ్మో వారిద్దరికి నేను.
వారి దారికి నేను మూడో కోడలి నమ్మ వారి దారికి నేను
మూడో కోడలినమ్మో వారిద్దరికి నేను.
వారి దారికి నేను మూడో కోడలి నమ్మ వారి దారికి నేను ధరణి ఎర్రము వెళ్ళి పురమందు వెలసిన ధరణి ఎర్రము వెళ్ళి
పురమందు వెలసిన ధరణి ఎర్రము వెళ్ళి.
ధరణి ఎర్రము వెళ్ళి పురమందు వెలసిన ధరణి ఎర్రము వెళ్ళి
పురమందు వెలసిన ధరణి ఎర్రము వెళ్ళి.
మారా సుందారుడు మరియు గౌడమ్మ
మారా సుందారుడు మరియు గౌడమ్మ మారా సుందారుడు.
మారా సుందారుడు మరియు గౌడమ్మ మారా సుందారుడు
మరియు గౌడమ్మ మారా సుందారుడు.
అమ్మా బిడ్డ, మీరంతా చక్కగా పట్టుకొచ్చి కట్టుకొచ్చి ఆగురే పట్టుకొచ్చి కట్టుకొచ్చి ఆగురా మామ. అయితే మీరు పని చేస్తారు లేరు. ఎంత ముద్దు అంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చేస్తాను. అయితే బిడ్డ, ఇంకా నీకు తట్టునా? నువ్వు ఇక్కడ ఉండు బిడ్డ, ఏరాలు ఉన్నది అక్కడ ఉందిగా.
శ్రీరామచంద్ర మహారాజ్ కి.
కమలాక్షి నా పేరు విమలమ్మ అందరే కమలాక్షి నా భూమి ఎర్రం వెల్లే పురమందు వెలసిన భూమి ఎర్రం వెల్లే ధరణి ఎర్రం వెల్లే పురములో వెలసిన ధరణి ఎర్రం మన సుందారుడు మరు నా భర్త వీరమ్మ చిత్తాపురట్టమ్మ మా భర్త వీరమ్మ మన సుందారుడు మధుగ్య గౌడమ్మ మన సుందారుడు మా అత్త నీలమ్మ మా మాయాది రెడ్డి మా అత్త నీలమ్మ వాళ్ళిద్దరికి నేను ఆరో కోడలు నమ్మో వాళ్ళిద్దరికి నేను వాళ్ళిద్దరికి నేను ఆరో కోడలు నమ్మో వాళ్ళిద్దరికి నేను నా భర్త పేరేమో చిత్తాపురడ్డమో ధరణి ఎర్రం వెల్లే పురముందు వెలసిన ధరణి ఎర్రం కమలాక్షి నా పేరు విమలమ్మ అందరే కమలాక్షి నా
పేరు
భూమి ఎర్రం వెళ్ళే పురముందు వెలిసిన భూమి ఎర్రం మనసుందారుడు మారుగ్య గౌడము మనసుందారుడు
ఏమిటమ్మా నా రత్నాలు లాంటి మాటలు పలికావు. నీ పేరేమిటమ్మా?
విమలమ్మ.
నీ యొక్క పేరైనా విమలమ్మ. మీ భర్తాలుడి పేరు?
చిత్తాపురెడ్డి.
నీ యొక్క భర్తాలుడి పేరు చిట్టపురెడ్డి. మీ అత్తమ్మ పేరేమిటి?
నీలమ్మ.
నీలమ్మ. మీ మామగారి పేరు?
యాదిరెడ్డి.
యాదిరెడ్డి. ఇప్పుడు నువ్వు ఒక్కదాని వచ్చినావా, మీ ఏరళ్ళతో వచ్చినావా?
ఏరన్.
మన భర్తలు నాకు అందరూ నాగళ్ళు దున్నుటేలా, మనము దాసి పనులు చేయటేలా, ఆ యొక్క పద్మాక్షి రాజ్యంలో రాణి కత్తిరిటేలా ఆ యొక్క మల్లన్న రాజ్యాధికారం చేస్తున్నాడు. కానీ నాకు ఇది సహింపదు, నేను ఒప్పుకోను చెల్లెల్లారా. మీరేమంటారు?
అవునక్క, నీకు మంచి ఆలోచన దొరికింది. ఆలోచన నీకు మంచిదే అమ్మా, మంచి ఇప్పటిదాకా మంచిగానే ఆలోచిస్తున్నావు, ఇప్పటిదాకా మాకు తెలియదు.
అయితే ఓహో చెల్లెల్లారా, నేను మీ అందరికి ఒక ఉపాయం చెప్తా.
చెప్పక్కయ్య.
ఓహో చెల్లెల్లారా, నేను ఒక చిన్న ఉపాయం చెప్తా, ఇంటానంటే చెప్తా. రండి చెల్లెల్లారా, రండి రండారా, రండి చెల్లెల్లారా, రండి రండారా, రండి చెల్లెల్లారా. దండిగా మీకొక్క ఉపాయం చెప్పేదా, దండిగా మీకొక్క ఉపాయం చెప్పేదా, దండిగా మీకొక్క ఉపాయం చెప్పేదా, దండిగా మీకొక్క. ఆహా చెల్లెల్లారా, నేను ఒక ఉపాయం ఆలోచించిన, మీరు వింటానంటే చెప్తాను చెల్లెల్లారా.
చక్కని అక్కారో నిక్కముగా చక్కని అక్కారో చక్కని అక్కారో నిక్కముగా చక్కని అక్కారో ఏమి ఆలోచన కలిగే ఏకంగా చెప్పకో, ఏమి ఆలోచన కలిగే. ఓహో అక్కయ్య, ఎక్కలేని ఆలోచన కలిగింది, డబ్బులు చెప్పు అక్క, ఏం పని చెప్తావు?
ఆహా చెల్లెల్లారా, నాకు ఆలోచన వచ్చింది. మందాయారలులారా పొందుగా మీరింకా, మందాయారలులారా
పట్టుకొని ఆడు అడిగే.
పొందుగా మీరింకా మందాయాలను దారా, పొందుగా మీరింకా మందాయాలన్నారా. సందేహమును లేక తరగున తెలిపేదా, సందేహమును లేక తరగున తెలిపేదా, సందేహమును లేక. ఓహో చెల్లెల్లారా, నా యొక్క ఉపాయము ఎలాంటి ఆచరణ లేకుండా ఆలస్యం చేయకుండా చెప్తానంటున్నాను కదా.
అక్కయ్య సరే అక్కయ్య.
చేసేటందుకే కాదా చెప్పోమే చేసేటందుకే కాదా, చేసేటందుకే కాదా చెప్పోమే చేసేటందుకే కాదా.
ఆహా,
బాసైనా చేసేదం బాగుగా చెప్పక, బాసైనా చేసేదం, బాసైనా చేసేదం పరగా చెప్పోమక్క, బాసైనా చేసేదం.
మల్లికార్జున స్వాముల వారికి ఏమంటున్నారు మీరు?
ఆహా చెల్లెల్లారా,
అక్కయ్య, మేము బాసైనా చేస్తాం, ఏ పని చెప్తావు చెప్పు, పరగా చేస్తాం కదా.
మీరు చేస్తానంటే నేను చెప్తా, నేను చెప్తా మీరు చేస్తానంటున్నారా?
చేస్తాం అక్కయ్య.
చేస్తావా చెల్లె? నీతోనైతుందా అనే అను,
అయితే అక్క
అయితే అక్క.
అయితే చెయ్యి మరి, నేను చెప్తా. పిల్లవాయి
అందరము
అందరూ మీరింకా ఐక్యంబుగను పోయి, అందరూ మీరింకా
ఐకంబోగను పోయి అందరూ
ఐక్యంబుగను పోయి, అందరూ మీరింకా పొందుగా మల్లన్ని పరగా తీసుకురండి, పొందుగా మల్లన్ని పరగా తీసుకురండి, పొందుగా మల్లన్ని.
మళ్ళీ పోయి తీసుకురండి.
ఆహా చెల్లెల్లారా, ఆ యొక్క కొల్లాపురి పట్టణంలో ఆ మల్లేశ్వరుడు ఆ మల్లయ్య రాజ్యం వెళ్తుండు.
సరే అక్కయ్య.
నేను తగను, మీరు కూడా నా మాట వింటున్నారు కదా, త్వరగా పోయి ఆ మల్లని తీసుకురా పోరి.
అవునక్కయ్య. సరే అక్కయ్య.
ఏమి పనికినారంటే ఏమి ఎందుకు వచ్చినారంటే
ఏమి పని కొరకు ఎందుకు
ఏమి పని కొరకు
ఆహా
వచ్చినారంటే, ఏమి పని కొరకు
ఎందుకు
ఎందుకు వచ్చినారంటే, ఏమి పని కొరకు
ఏమని బొంకాలే? ప్రేమతో చెప్పండి, ఏమని బొంకాలే?
ఏమని బొంకాలే ప్రేమతో చెప్పక, ఏమని బొంకాలే
ప్రేమతో చెప్పక ఏమని బొంకాలే?
ప్రేమతో చెప్పక, ఏమని చెప్పక, ఏమని బొంకాలే
ప్రేమతో చెప్పక
ఓ అక్కయ్య, ఏమి పని కొరకు ఎందుకు వచ్చిరంటే ఏమని పొంకాలి అక్క?
ఆహా చెల్లెల్లారా, ఆ యొక్క మల్లన్ని ఎందుకు వచ్చిరని ఆయన మీరు ప్రశ్నిస్తే ఏమని చెప్పాలంటున్నారా?
అవునుగా అక్క.
ఆహా,
మాటి గదిలో ఉన్న పామున్నదా?
పని మాటి గదిలోన పాము ఉందని మీరు పనిగాటి గదిలోన పాము ఉందని మీరు పనిమాటి గదిలోన పాము ఉందని మీరు పనిమాటి గదిలోన త్వరగా తీసుకురండి పామును చంపాలని, త్వరగా తీసుకురండి
పనులు చేయాలని పరగా తీసుకురండి,
పనులు చేయాలని, త్వరగా దోలుకరండి పనులు చేయాలని.
పరగా తోలుకరండి పనులు చేయాలని.
ఆహా ఓ చెల్లెల్లారా, ఆ యొక్క ఆ పనమటి గదిలో, ఆ యొక్క పనమటి గదిలో పాము ఉన్నది, మేమంతా పని చేయాలి, మాకు లేట్ అవుతుందని ఆ మల్లని దోలుకరా పోరి.
మల్లికార్జున స్వామివారికి ఏమంటున్నావు? ఏం
తోలుకరా అంటావా? సరే అక్క.
మీ అక్క పొన్నెలక్కమ్మ చిన్నది కాదు, పెద్ద చిత్రాంగి. ఏమంటుందంటే
అల్లల్లా
మనకంటే చిన్నవారులైనా మల్లికార్జునికి పట్టాభిషేకం చేసిర్రు, మనం పెద్దలం అయి ఉండి తట్టుకోలేకపోతున్నాం. ఆ యొక్క పనమటి గదిలో పాము లేదు గాని ఉన్నదాని మళ్ళీ తీసుకొచ్చి తలపెట్టురు అని అంటుంది. పాటతో పాటు
అల్లల్లా
ధరణి ఎర్రము బెల్లి దండి మాటో యక్క, ధరణి ఎర్రము బెల్లి
మాటో ఎక్క ధరణి ఎర్రం
ధరణి ఎర్రము బెల్లి ధరణి మాటో యక్క, ధరణి ఎర్రము బెల్లి.
మాటో ఎక్క ధరణి ఎర్రం
మరి పోయి మేమింకా మల్లన్ని తొలుకొస్తాం, మరి పోయి మేమింకా,
ఓ మల్లన్న,
మరి పోయి మేమింకా మల్లన్ని తొలుకొస్తాం, మరి పోయి మేమింకా.
ఆహా చెల్లెల్లారా,
అక్కయ్య, ఎంత దండి మాట మాట్లాడినావు అక్క.
శ్రీ మల్లికార్జున స్వామి వారికి.
అదే విధంగా నువ్వు చెప్పినట్టు పోయి తోలుకొని వస్తాం కదా.
ఆహా చెల్లెల్లారా, మీరు అదే విధంగా తోలుకొస్తారా?
తోలుకొని వస్తాం కదా.
ఆ యొక్క చెప్పిన మీరు ఆ పనమటింట్లో పామున్న దాన్ని మల్లేశన్న తీసుకొచ్చి నేను ఇంట్లో ఆ యొక్క నులక మాంసం పడుకుంటాను.
నేను ఆ యొక్క ఆ పనమటి గదిలో పవలించుతుంటాను నులక మంచం మీద.
చెప్పు.
ఆ మల్లని తీసుకొచ్చి నా రూమ్లో తోలురి. సరే కదా, చేస్తావు కదా, త్వరగా తీసుకురాపో.
రామయ్యా ఓ మల్లేశ వందనాలయ్యో.
అయ్యా
అయ్యా ఇంటి లోపల పాము వేగం వస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.